Shri Guru Charitra Parayana నలభై మూడవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీగురుడు సాయందేవంతో చెప్పినటువంటి ఆ వ్రత విధానం సిద్ధయోగి ఇలా చెప్పాడు. ఈ అనంత వ్రతం ఆచరించడం వలన ఎందరికో అభీష్టాలు సిద్ధించాయి. దీనివలన ధర్మరాజు తాను కోల్పోయిన రాజ్యమంతా కూడా తిరిగి పొందగలిగాడు. పాండుపుత్రుడైనటువంటి ధర్మరాజు కపటజోదంలో ఓడిపోయి తన తమ్ముల్ని ద్రౌపదిని కూడా తీసుకుని ఘోరమైనటువంటి అడవి ప్రాంతాలకు వెళ్ళిపోయి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ కూడా వారంతా కూడా శ్రీకృష్ణుడు తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళు రాజ్యాన్ని అపహరించి పరాభవించి అడవులకు పంపడమే కాకుండా వారిని ఇంకెన్నో రీతుల్లో కష్టపెట్టారు. వారు కడుపు నిండా భోజనమైనా లేక బాధపడుతుంటే వారి పుణ్యం కూడా నశింపజేయమని చెప్పేసి దూర్వాస మహర్షిని పురిగొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ముడైనటువంటి పాండవులపై దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. పాండవులు అతన్ని పూజించి, స్వామి, నీవు భూభారం తొలగించడానికి అవతరించావు. మేము మీకు ప్రాణ సమానులమైనప్పటికీ కూడా ఈ అడవిలో దాగి ఉండాల్సినటువంటి వచ్చిందేమిటండి? నువ్వు ఉపేక్షిస్తే మాకు ఇంకా దిక్కెవరు అని బాధపడ్డారు. ద్రౌపది కూడా తమకు కష్టాలు తీరే ఉపాయం చెప్పమంది. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పాడు. నేనే అనంతుణ్ణి, సర్వవ్యాపిని, త్రిమూర్తులు, చతుర్దశ భువనాలు ఆకాశం వలె అనంతుడైన అయినటువంటి నాయందు ఉన్నాయి అవన్నీ కూడా. అలాంటి సర్వాంతర్యామిగా అనంతుడిగా ఉన్న నన్ను గుర్తించి నిష్ఠగా వ్రతం చేసుకుంటే మీ అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి, మీ కష్టాలన్నీ కూడా తీరతాయి అన్నాడు. ఈ అనంత వ్రతం ఎప్పుడు చేయాలండి అంటే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభిస్తుంది. పూర్వం కృతయుగంలో వశిష్ఠ గోత్రానికి చెందినటువంటి సుమంతుడు అనేటటువంటి ఋషి ఉండేవాడు. అతనికి సుశీల అనేటటువంటి కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే అతని భార్య దీక్షాదేవి చనిపోయింది.
సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉండేది. సుమంతుడు తన కర్మానుష్ఠానానికి భంగము రాకుండా ఉండేందుకు రెండవ వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాళి. ఎప్పుడూ భర్తతోనూ సవతి కూతురుతోనూ పోట్లాడుతూ ఉండేది. కొంతకాలానికి సుమంతుడు తన కుమార్తెను వేదశాస్త్ర పరాంగతుడైనటువంటి కౌండిన్యునికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ అతని భార్య పెట్టే బాధలకు ఓర్వలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం పెట్టాడు, ఉండదలిచాడు. అయినా కూతురు కాపురానికి వెళ్లే రోజు కూడా దోవ బత్యానికి కించిత్తు పేల పిండి అయినా ఇవ్వడానికి ఆమె అంగీకరించలేదు. ఎలాగో ఆమె చూడకుండా సుమంతుడు కొద్ది గోధుమ పిండి మాత్రం ఒక ఆకులో చుట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒక ఏటి వద్దకు ఆగి కౌండిన్యుడు స్నాన సంధ్యాదులు గావించుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకుని కలశాలు పెట్టి పూజిస్తుంటే సుశీలాదేవి విచారించగా తాము అనంత వ్రతం చేస్తున్నట్లు చెప్పారు. ఆమె కోరిక మీదట ఒక ముత్తైదువ ఆ వ్రత విధానాన్ని ఇలా చెప్పింది. ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు పద్నాలుగు ముడులు వేసినటువంటి ఎర్రని తోరము సిద్ధం చేసుకొని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రని చీర కట్టుకొని ఆకులతో ఒక కలశాన్ని స్థాపించాలి. ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మాన్ని గీచి దానిపైన దర్భలతో చేసినటువంటి సర్పాకృతిని ఉంచి శేషసాయి అయినటువంటి చతుర్భుజిని ద్వాదశాక్షరి మంత్రంతో కానీ పురుష సూక్తంతో విధానంతో కానీ యథాశక్తిగా పూజించాలి. తరువాత ఆ తోరాన్ని కుడి చేతికి కట్టుకొని పాత తోరం విసర్జించాలి. తరువాత గోధుమ పిండి వంట నివేదించి దక్షిణతో సహా ఒక వేద విప్రునికి దానం ఇయ్యాలి. తరువాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు చేశాక పద్నాలుగు కుండలు దానమిస్తే అన్ని పురుషార్థాలు కూడా సిద్ధిస్తాయి. ఇలా చెప్పి ఆ ముత్తైదువ సుశీలాదేవి చేత కూడా అనంత వ్రతం చేయించింది. తరువాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది. ఆ వ్రత మహిమ అన్నట్లు దారిలో ఒక పట్టణంలో ఉన్నటువంటి పౌరులు ఆ దంపతులకు ఎదురు వచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు.
అక్కడ కొంతకాలం కౌండిన్యుడు శ్రీమంతుడై సుఖంగా నివసించాడు. ఒకరోజు కౌండిన్యుడు తన భార్య చే చేతికున్నటువంటి తోరాన్ని చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి ఎర్రని తోరం ధరించావా ఏమిటి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వల్లనే తమకు సిరి సంపదలు వచ్చాయని ఆమె చెప్పినా సరే నమ్మకుండా అతడు దానిని త్రెంచి నిప్పులో పడేశాడు. పడేసేసరికి కొద్ది కాలంలో వారింట దొంగలు పడి సర్వము కూడా దోచుకుపోయారు. అప్పుడు కౌండిన్యుడు తమ తప్పిదాన్ని గుర్తించి ఎలాగైనా సరే అనంతుని దర్శించి ఆయన్ని శరణ పొందనిదే భోజనమైనా సరే చేయనని శపథం చేసి అనంతా అనంతా అని కేకలు వేస్తూ ఒక అడవిలోకి వెతకసాగాడు. దారిలో ఒక చోట పూత కాయలు కాయని ఒక పెద్ద మామిడి చెట్టుని చూశాడు. అదేమి చిత్రమో గాని దాని మీద ఒక్క పక్షైనా సరే వాలలేదు. కౌండిన్యుడు అనంతుడు ఎక్కడా అని అడగ్గా ఆ చెట్టు నాకే ఆయన దర్శనం లభించలేదు అని చెప్పి, నీకు కనిపిస్తే నా దుస్థితి గురించి ఆయనకి నివేదించు అని చెప్పింది. ఆమెని ఇంకో చోటకి వెళ్తే ఒక గడ్డి పరకైన కొరకనటువంటి ఆవుని దూడని చూసి వాటిని అడిగాడు. అవి కూడా అలాగే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆంబోతే కనిపించి అలానే చెప్పింది. ఇంకొంత దూరం వెళ్ళాక కౌండిన్యకు రెండు కొలన్లు కల్పించాయి. ఒకదానిలో నీరు మరొక దానిలో ప్రవహిస్తోంది. వాటి దగ్గర ఎక్కడా ఒక్క కొంగైనా కూడా వాలడం లేదు. అవి కూడా అనంతుని గురించి అతనికి అలాగే చెప్పాయి. తర్వాత ఒక గాడిద ఒక ఏనుగు కనిపించి అనంతుడు తమకెక్కడా కూడా కనిపించలేదు అన్నాయి. చివరి కలిసిపోయినటువంటి కౌండిన్యుడు ఒక చోట కొలబడ్డాడు. అప్పుడొక ముసలివాడు అతన్ని చేయిపట్టి లేవదీసి అనంతును చూపిస్తాను రమ్మని చెప్పి ఒక అందమైన పట్టణంలో రాజభవనంలో సింహాసనం పైనున్నటువంటి ఒక సుందర విగ్రహాన్ని చూపించాడు. కౌండిన్యుడు అతడే అనంతుడిని తలచి అతన్ని స్తుతించి నమస్కరించాడు. అతడు అప్పుడు అనంతుడు అతనికి నాలుగు పురుషార్థాల్ని శాశ్వత వైకుంఠ నివాసాన్ని వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తాను అడవిలో చూసినటువంటి వింతలన్నింటినీ ఆయనకి చెప్పాడు. అనంతుడు ఇలా చెప్పాడు, పూర్వం ఒక విప్రుడు విద్వాంసుడై కూడా ఎవరికీ విద్య నేర్పకుండా తన కాలనంతటినీ కూడా శాస్త్రవాదాలతోనే గడిపాడు. అందుకతడు మరుజన్మలో ఒక వ్యర్థమైనటువంటి ఈ వ్యర్థమైనటువంటి మామిడి చెట్టు అయి అడవి పాలయ్యాడు.
ఇక చవిటి నేలను దానమిచ్చినటువంటి వాడు మరుజన్మలో మేతమేయనటువంటి పశువయ్యాడు. శ్రీమంతులై కూడా కొంచెమైనా కూడా దానము చేయని వాడు నువ్వు చూసిన ఆంబోతుగా జన్మించాడు. ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకున్నటువంటి అక్క చెల్లెళ్ళే నీవు చూసినటువంటి ఆ రెండు చెరువులు. క్రోధము వహించిన వాడు గాడిదిగాను, మదించి విచ్చలవిడిగా ప్రవర్తించినటువంటి వాడు ఏనుగుగాను జన్మించారు. నువ్వు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడవయ్యావు కనుకనే ఆ వృద్ధుడి రూపంలో నేనే నీకు దర్శనమిచ్చాను. అవన్నీ పశ్చాత్తాపంతో తమ దుస్థితి నీతో చెప్పుకొని నాకు తెల్పమని నిన్ను కోరినాయి కాబట్టి వెంటనే వాటన్నిటికీ కూడా ముక్తి కలిగింది. నువ్వు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. అప్పటి నుంచి సుశీలాదేవి, కౌండిన్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఈ కథను విని పాండవుల అనంత వ్రతాన్ని ఆచరించి అనంతుని కృప వలన యుద్ధంలో శత్రువుల్ని ఓడించి మరలా రాజ్యం సంపాదించుకోగలిగారు. నమ్మి ఈ వ్రతం ఆచరించి సత్ఫలితాన్ని పొందలేని వారే లేరు. కాబట్టి సాయందేవా, నువ్వు కూడా నీ గోత్ర ఋషి అయినటువంటి కౌండిన్యుల వలె ఆ వ్రతాన్ని ఆచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సంతతి వారు నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీగురిని పూజించి అచ్చటి బ్రాహ్మణులను సన్యాసులకు సంతర్పణం చేశారు. తర్వాత అతడు తన భార్యాబిడ్డల్ని ఇంటి వద్ద దించి వచ్చి తన జీవిత శేషాన్నంతటినీ కూడా గురుసేవలో గడిపి తరించాడు. అందువలనే నీకు ఈనాడు కల్పవృక్షం వంటి శ్రీ గురు చరిత్ర లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నీవెంతో ధన్యుడివి. శ్రీ గురు చరిత్ర, శ్రీ గురుదత్త, జయ గురుదత్త.